శ్రీమాత్రే నమః. మనం తరచుగా చూస్తూ ఉంటాం, దేవాలయంలో కుంకుమ ఇచ్చారనుకోండి, నుదుటికి పెట్టుకుని పాపిటలో పెట్టుకుని గబుక్కున మంగళసూత్రాలకి కూడా రాసేసుకుంటూ ఉంటాం. అలా ఎప్పుడూ చేయకూడదు. స్త్రీ ధరించే మంగళసూత్రాలలోనే భర్త శక్తి సామర్థ్యాలు, కీర్తి, ఆయుష్ నిక్షిప్తమై ఉంటాయి. గృహిణి యొక్క పుణ్యశీల శక్తులు కూడా అందులోనే నిక్షిప్తమై ఉంటాయి. అటువంటి రహస్యమైన వాటిని, శక్తి కల వాటిని పరుల కళ్ళ అస్సలు పడనివ్వకూడదు. అలాగే మంగళసూత్రాలను పైకి కనపడే విధంగా కూడా మనం వేసుకోకూడదన్నమాట. వ్రత పూజాది నోముల్లో మనకి ముత్తైదువులు ఇచ్చిన పసుపుని కూడా మంగళసూత్రాలకి అద్దుకునేటప్పుడు చాటు ఉండాలి. దేవాలయంలో కుంకుమ ఇచ్చారనుకోండి, మంగళసూత్రాలకి పెట్టుకోవాలి అని అనుకుంటే ఇంటికొచ్చి మీరు చాటుగా పెట్టుకోండి తప్ప అలా ఎక్కడ పడితే అక్కడ మంగళసూత్రాలను పైకి తీసి కుంకుమ అలదుకోవద్దు. ఇప్పటి వరకు మనకి తెలియక చేసాం, ఇక నుంచి తెలుసుకుని ఏ పనైనా చేద్దాం.